ఇప్పుడేప్పుడే నాకు ఒక సమాచారం వచ్చింది థర్టీ ఫస్ట్ జనవరికి ఒక కొత్త ఉస్మానియా కట్టనికి గ్రౌండ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి గారు వస్తున్నారని నాకు ఉస్మానియా హాస్పిటల్ సుప్రీం గారు ఫోన్ చేసి మీకు ఇన్విటేషన్ ఇవ్వాలి ఉస్మానియా కొత్త హాస్పిటల్ గోషా మహల్ గ్రౌండ్లో కడుతున్నారు కదా దానికి ఇనాగ్రేషన్ ఉంది మీరు రావాలని నాకు సుప్రీం గారు కాల్ చేసినారు నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నా గోషామైల్ గ్రౌండ్ బ్యాక్ సైడ్ చందన్వాడి చాకనావాడి అంటారు మొత్తం సరౌండింగ్ జనాలు ఇక్కడ హాస్పిటల్ కడితే మాకు ఇబ్బంది వస్తుంది కరోనా అట్లాంటి ఒక ఏదైనా ఒక రోగం వస్తే ఈ రోగముకి ట్రీట్మెంట్ ఇక్కడనే జరుగుతుంది అక్కడ నుంచి వైరస్ మా దగ్గర రావచ్చు అదేవిధంగా మార్చురీ ఇప్పుడున్న కండిషన్లో మనం చూడొచ్చు ఎట్లా వాసన వస్తుంది ఒకవేళ ఇక్కడ కూడా మార్చురి కడతారు ఆ వాసన వల్ల మాకు ఇబ్బంది వస్తుంది అట్లాంటివి చాలా వరకు క్వశ్చన్ ఆన్సరు జనాల్లో ఉన్నది నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసేది ఒకరి మేము ఎన్నిసార్లు అసెంబ్లీలో మాట్లాడినాము పాత ఉస్మానియాలో పోయి కూడా మేము మొత్తం వీడియో కూడా తయారు చేసినాము అక్కడనే ఉస్మానియా కట్టొచ్చు అంత ప్లేస్ కూడా ఉంది అది కూడా మేము మీకు చెప్పినాము మీడియా పరంగా చెప్పినాము అన్ని విధాలుగా చెప్పినాం కానీ మీరు అక్కడనే కడతారని ఒక సంకల్పం తీసుకున్నారని నేను అనుకుంటున్నాను కానీ మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ముఖ్యమంత్రి తెలంగాణకి మీరు ఏదైనా చేయాలంటే చేయవచ్చు మా ఏంటంటే మేము జనాలు ఎంబడి ఉండి మీకు రిక్వెస్ట్ చేయొచ్చు ఇంకా ఏం చేయలేను నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేసి ఒక్కొక్కసారి ఆ పబ్లిక్కి మీరు ఒకవేళ మా నుంచి మీకు ఇబ్బంది ఉంటే అదే చాకనవాడి పబ్లిక్కి మీరే పిలిచి ఒకసారి మాట్లాడండి మీరు మోడలైజ్డ్ ఉస్మానే కడతారంట కదా ఆ మోడలైజ్డ్ ఉస్మానే ఏ విధంగా ఉంటుంది ఆ చాకనవాడి ప్రజలకి చందన్వాడి ప్రజలకి మీరు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుండదు ఎందుకంటే వాళ్ళు చాలా అయోమయంలో ఉన్నారు ఇక్కడ ఉస్మానా కడితే ఆ వాసనకి భయపడుతున్నారు ఆ రోగాలకి భయపడుతున్నారు ఆ ట్రాఫిక్కి భయపడుతున్నారు చాలా వరకు పబ్లిక్లో ఒక భయం ఉంది అందుకోసం మీరైతే ఈ చేస్తారు మేము ఆ పనికి వస్తే మాకు జైలు వేస్తారు ఇక్కడ వేస్తారు కానీ దురదృష్టం ఏందంటే మూడో తారీఖు వరకు నేను కుంభమేళ వచ్చిన ఇక్కడ సాధు సంతులు చాలా పెద్ద పెద్ద కార్యక్రమం పెట్టుకున్నారు మా షెడ్యూల్ ఇక్కడ ఫిక్స్ అయింది సడన్ గా మీరు థర్టీ ఫస్ట్కి కి అక్కడ ఇనాగ్రేషన్ కార్యక్రమం పెట్టుకున్నారు నేను మూడో తారీఖు హైదరాబాద్ వస్తున్నా కానీ మీరు ఇనాగ్రేషన్ పెట్టుకున్నారు నేనైతే నానైతే మేము ఏం చేయలేము కానీ మా పార్టీ నుంచి ఒక రిక్వెస్ట్ అయితే మీకు చేస్తున్నాము జనాల మాటలు మీరు వినండి ఒకసారి జనాలు ఎంబడి మీరు కూర్చోండి మీరు ఎక్కడుంటే ఎక్కడ జనాల్ని పిలిచి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అసలు ఇక్కడ ఉస్మానే ఎందుకు ఉండాలి జనాలు అడుగుతారు ఇక్కడ ఉస్మానే వద్దు అసలు ఎందుకు వద్దు అంటున్నారు వాళ్ళు ఒకసారి వాళ్ళ మాటలు మీరు వాళ్ళకి పిలిచి అడగాలని నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ఒక నివేదన చేస్తున్నా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా